ఈరోజు మహారాష్ట్ర రాష్ట్రంలోని అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి సాధించిన అద్భుతమైన విజయాన్ని మేము రాజంపేట భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా రాజంపేట పాత బస్ స్టాండ్ దగ్గర వచ్చి విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం జరిగిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేక రకాలు మోదీ గారి పాలన గురించి విమర్శలు కూడా చేశారు. కానీ ఈ యొక్క విజయాన్ని బట్టి మనకందరికీ అర్థమైంది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇంకా ఎంతో ఉన్నతమైన స్థానానికి దినదినానికి అభివృద్ధి చెందుతూ జరుగుతుంది. ఇది ఒకటే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా, మన రాష్ట్రంలో కూడా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరింత దృఢంగా ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.